నమస్కారం సార్. ఏ మందు లేకుండా ఈ రోజుల్లో డయాబెటీస్ మరియు ప్రీ డయాబెటీస్ ఎలా తగ్గించుకోవాలో తెలియజేయండి సార్.
ఓకే, డయాబెటీస్ అనేది అసలు జబ్బే కాదు. డయాబెటీస్ అనేది ఒక జీవనశైలి వ్యాధి. సో డాక్టర్లు ఇచ్చే మందులు వాడుకొని మేనేజ్మెంట్ చేయటమే తప్ప, మనం ఏజెన్సీలో ఉంటున్నాం, మలేరియా వస్తుంది. మలేరియా వస్తే 3 రోజులు మలేరియాకు సంబంధించిన వైద్యం చేస్తాం, ఆటోమేటిక్గా మలేరియా పారాసైట్స్ అనేవి తగ్గిపోతాయి. ఈ డయాబెటీస్ అనేది అసలు జబ్బే కాదు, ఇది ఒక జీవనశైలి వ్యాధి. అంటే మనం జీవించే విధానంలో వస్తున్నటువంటి మార్పుల కారణంగా వచ్చే వ్యాధి.
డయాబెటీస్లో ఎన్ని రకాలు ఉంటాయి సార్?
డయాబెటీస్ అనేది ముఖ్యంగా 2 రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి టైప్ 1 డయాబెటీస్, టైప్ 1 డయాబెటీస్ ఒకటి, టైప్ 2 డయాబెటీస్ ఒకటి. టైప్ 1 డయాబెటీస్ అంటే ఇది చిన్నపిల్లల్లో వచ్చేటటువంటి వ్యాధి. ఇది ప్యాంక్రియాస్ సరిగా పనిచేయకపోవటం, తర్వాత ఇన్సులిన్ అనేది ఉత్పత్తి కాకపోవటం అనేది టైప్ 1 డయాబెటీస్. దీనికి ఎటువంటి మందులు పనిచేయవు, బయట నుంచి ఇన్సులిన్ ఇస్తే తప్ప ఆ రోగి బ్రతకలేడు. సో ఇది టైప్ 1 డయాబెటీస్. ఇది చాలా తక్కువ మందికి వస్తుంది. ఇక ముఖ్యంగా పెద్దలకు వచ్చే జబ్బు టైప్ 2 డయాబెటీస్. టైప్ 2 డయాబెటీస్ అంటే ఈ టైప్ 2 డయాబెటీస్ అనే దాన్ని జీవనశైలిలో మార్పులు చేసుకుంటే టైప్ 2 డయాబెటీస్ అనేది చాలా వరకు తగ్గించుకోవచ్చు. టైప్ 1 డయాబెటీస్ అనేది బయట నుంచి ఇన్సులిన్ ఇవ్వాల్సిందే. ఇన్సులిన్ ఇంజక్షన్ ఇస్తాం కదా,
ఇస్తాం.
ఇన్సులిన్ ఇస్తారు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. ఎప్పుడు అన్నం తింటే అప్పుడు, ఎప్పుడు షుగర్ పెరుగుతుంటే, ఎప్పుడు బ్లడ్లోకి షుగర్ వస్తే అప్పుడు ఇన్సులిన్ ఇస్తారు అనమాట. అది ఇన్సులిన్ ఇంజక్షన్ తోటి కంట్రోల్లో ఉండేది టైప్ 1 డయాబెటీస్. టైప్ 2 డయాబెటీస్ అనేది మాత్రలు అంటే ట్యాబ్లెట్లు వేసి కంట్రోల్ చేస్తుంటారు. అంటే రక్తంలో షుగర్ అయితే తగ్గిద్ది, కానీ శరీరంలో మాత్రం, బాడీలో అనేది మాత్రం షుగర్ ఉంటూనే ఉంటుంది. మన శరీరంలో ఉండే ఆర్గన్స్ అనేది ఆటోమేటిక్గా దెబ్బతింటూనే ఉంటాయి. చాలామంది ఏం చెప్తారంటే, షుగర్ ఉంది అంటే నేను మందులు వేసుకుంటున్నా నా షుగర్ కంట్రోల్లో ఉందని చెప్తాడు ఎవడైనా సరే. మందులు వేసుకుంటున్నా షుగర్ కంట్రోల్లోనే ఉంది అంటాడు. మందులు వేసుకుంటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది అంటే ఓన్లీ షుగర్ అనేది మీకు రక్తంలో కనపడకుండా మేనేజ్మెంట్ మాత్రమే చేస్తున్నారు తప్ప మీ షుగర్ అనేది తగ్గటం లేదు. మరి ఈ షుగర్ తగ్గాలంటే ఏం చేయాలంటే మన జీవనశైలిలో మార్పులు తీసుకొని రావాలి. జీవనశైలి అంటే మనం బ్రతికే విధానం, మనం తినే విధానం, దీంట్లో చాలా మార్పులు తీసుకురావాలి. ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే డయాబెటీస్, టైప్ 2 డయాబెటీస్ తగ్గాలంటే ఫస్ట్ మనం చేయవలసింది, టైప్ 2 డయాబెటీస్ తగ్గాలంటే ముందు చేయాల్సింది ఏంటంటే, ఎవరికైతే ఈ షుగర్ వ్యాధి టైప్ 2 డయాబెటీస్ ఉందో వాళ్ళు ముఖ్యంగా మంచి నిద్రపోవాలి. మంచి నిద్ర ఉంటే షుగర్ లెవెల్స్ అనేది అంతగా ఈజీగా పెరగవు. అంటే మనిషి అనేవాడు మనశ్శాంతితో ఉండాలి, అంటే మెంటల్ హెల్త్ అనేది కరెక్ట్గా ఉండాలి. డయాబెటీస్ వస్తే మెంటల్ హెల్త్ అనేది కరెక్ట్గా లేకుండా ప్రతి చిన్న విషయానికి చిరాకు, కోపం, నిద్రపోకపోవటం, ఎక్కువగా ఆలోచించటం, ఇటువంటి అన్నీ చేస్తే ఈ డయాబెటీస్ పేషెంట్ ఎవరైతే ఉన్నారో టైప్ 2 డయాబెటీస్ పేషెంట్ వాళ్ళు ఏమి తినకపోయినా కానీ షుగర్ అనేది ఆటోమేటిక్గా పెరిగిద్ది అనమాట. అంటే భయం, ఆందోళన చెందటం, భయపడటం, మానసికంగా ఆలోచించటం, రాత్రిపూట నిద్రపోకపోవడం, ఇటువంటి అన్ని విషయాలు కూడా ఈ టైప్ 2 డయాబెటీస్లో ఒక పెద్ద సమస్యనే. వాళ్ళు ఎన్ని మందులు వేసుకున్నా, ఎన్ని ఆహారపు అలవాట్లు మార్చుకున్నా ఈ మెంటల్ హెల్త్ అనేది కరెక్ట్గా లేకపోతే డయాబెటీస్ అనేది కంట్రోల్లో రాదు. ఇదొక ముఖ్యమైన విషయం. రెండోది ఏంటంటే మనం ఒక సర్కేడియం రిథం పాటించాలి. సూర్యోదయం నుంచి మొదలుపెట్టి సూర్యాస్తమయం వరకు మాత్రమే ఆహారం ఒక పద్ధతి ప్రకారం తీసుకుంటే ఈ జీవనశైలి వ్యాధులు అంటే డయాబెటీస్ లాంటివి రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఎంత తిన్నా ఏమి తిన్నా సరే ఉదయం ఒక 8 గంటల కాడ నుంచి సాయంత్రం 6 గంటల మాత్రమే ఆహారం తీసుకుంటే ఈ డయాబెటీస్ అనేది మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రీ డయాబెటిక్ అంటే మొత్తం భారతదేశంలో ఉన్న జనాభా మొత్తంలో కరోనా వచ్చిన తర్వాత మొత్తం దేశంలో ఉన్న జనాభాలో సగం మంది ఇప్పుడు ప్రీ డయాబెటిక్లో ఉన్నట్టే లెక్క. ఒకళ్ళకి షుగర్ వ్యాధి వచ్చింది అని తెలియాలన్నా కానీ ఒక వ్యక్తికి షుగర్ వ్యాధి రావడానికి కనీసం 15 సంవత్సరాలు పడుతుంది. 15 సంవత్సరాల నుంచి మనకి షుగరు నెమ్మది నెమ్మదిగా రక్తంలో షుగర్ చేరటం అనేది మొదలవుతుంది. అలా మన ప్యాంక్రియాస్ అనేది ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. మనం తింటూ ఉంటాం, మన ప్యాంక్రియాస్ ఇన్సులిన్ బాగా ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. ఈ రకంగా ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చి అప్పుడు డయాబెటీస్ అనేది మనకి బయటపడుతుంది అనమాట. అంటే రక్తంలో చక్కెర శాతం అనేది బయటపడుతుంది. ఎవరికైతే టైప్ 2 మధుమేహ వ్యాధి ఉందో వాళ్ళందరికీ కూడా మనం చక్కని పరిష్కారం చెప్తాం. డయాబెటీస్ రివర్సల్ ప్రోగ్రామ్ అనేది మనంతకు మనమే మన ఇంట్లోనే ఉండి మనం ఎక్కడికి వెళ్ళకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా చాలా చక్కగా టైప్ 2 డయాబెటీస్ని రివర్సల్ చేసుకోవచ్చు. దీనికి చేయవలసిందల్లా ఏంటంటే ఉదయం పూట ఇప్పుడు ఒక మనిషి ఒక 60 కేజీలు బరువు ఉన్నాడు అనుకోండి. 60 కేజీలు బరువు ఉన్నటువంటి ఒక వ్యక్తి 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల లోపు కేవలం కేజీ బరువుకు 10 గ్రాముల చొప్పున ఫ్రూట్స్ తీసుకుంటే, రకరకాల ఫ్రూట్స్, సీజనల్ ఫ్రూట్స్, అందులో మనకి అందుబాటులో ఉండే మన ప్రాంతంలో పండే పండ్లు సుమారు 600 గ్రాములు తీసుకోవాలి. 60 కేజీల బరువు ఉన్నటువంటి వ్యక్తి 600 గ్రాములు ఫ్రూట్స్ మాత్రమే తీసుకోవాలి. ఎటువంటి ఆహారం తీసుకోకూడదు. ఈ రకంగా 9 గంటల కాడ నుంచి 12 గంటల లోపు ఓన్లీ ఫ్రూట్స్ తీసుకోవాలి. మధ్యాహ్నం లంచ్ టైం కల్లా మనకి కేజీ శరీర బరువుకు 5 గ్రాములు, సపోజు 60 కేజీల బరువు ఉన్న మనిషి గురించి మనం చెప్తున్నాం, 300 గ్రాములు సలాడ్ తీసుకోవాలి. 300 గ్రాముల సలాడ్ అంటే కీరదోస, క్యారెట్, బీట్రూటు, ఏదో ఒకటి జీవ ఆహారం అన్నమాట. అంటే పచ్చివి తీసుకొని ఫస్ట్ ప్లేటు ఈ సలాడ్ తీసుకున్న తర్వాత రెండో ప్లేటు ఒక కప్పు అన్నం, ఒక కప్పు రైస్ తీసుకుంటే చక్కగా మధుమేహ వ్యాధి అనేది కంట్రోల్లో ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం పూట కూడా 6 గంటల లోపు మాత్రమే ఆహారం కంప్లీట్ చేయాలి. ఉదాహరణకి సాయంత్రం 5:30 గంటలకు మరలా మీరు కేజీ శరీర బరువుకు 5 గ్రాముల చొప్పున 5:30 కల్లా సలాడ్ తీసుకొని మరి 6 గంటల కల్లా మీరు తీసుకునే డిన్నర్ ఆహారం, మీరు ఏదైతే రైస్ తింటున్నారో ఆ రైస్తో పాటు వెజిటబుల్ కర్రీస్ కూడా 6 గంటలలోపు తినగలిగితే సగం డయాబెటీస్, మీరు ఎన్ని మందులు వేసుకుంటున్నా కంట్రోల్ కాకుండా ఉంటున్నటువంటి డయాబెటీస్ అనేది చాలా ఈజీగా మనకి కంట్రోల్ అవుద్ది. ఇలా 3 రోజులు వరుసగా మీరు చేయగలిగితే 72 గంటల్లో మీ యొక్క మధుమేహ వ్యాధి అనేది అదుపులోకి వస్తుంది. ఇది కేవలం టైప్ 2 డయాబెటీస్ వారికి మాత్రమే సుమా. టైప్ 1 డయాబెటీస్ మాత్రం అది తగ్గదు. ఎందుకంటే మన ప్యాంక్రియాస్ అనేది ఇన్సులిన్ ఉత్పత్తి చేయలేదు కాబట్టి బయట నుండి ఇన్సులిన్ తీసుకోవాలి. అది వైద్యుల పర్యవేక్షణలో, వైద్యుల సూచనల ప్రకారం మాత్రమే టైప్ 1 డయాబెటీస్ వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకోవాల్సి ఉంటుంది. చెప్పిన విధంగా ఆహారపు అలవాట్లు మార్చుకొని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇట్లా 3 పూటలు ఈ రకంగా ఆహారం తీసుకుంటూ ఉంటే 3 రోజులు అంటే సుమారు 72 గంటల్లో మీ డయాబెటీస్ అనేది కంట్రోల్లోకి వచ్చేస్తుంది. తర్వాత నాలుగో రోజు నుంచి మీ షుగర్ లెవెల్స్, అంటే మీరు ఇప్పుడు ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు అనుకోండి, ఈ ఆహారం ఈ రకంగా తీసుకొని మీరు ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉంటే మరలా మనకి హైపోగ్లైసిమియా వచ్చే అవకాశం ఉంది. షుగర్ లెవెల్స్ తగ్గిపోయి కళ్ళు తిరిగి పడే అవకాశం ఉంది. కాబట్టి 3 రోజుల తర్వాత మీకు అందుబాటులో ఉండే వైద్యులను సంప్రదించి మీరు తీసుకుంటున్న ఆహారం, మీరు వేసుకుంటున్న ట్యాబ్లెట్ల గురించి వైద్యులకు తెలియచేస్తే వాళ్ళు ఖచ్చితంగా మీ యొక్క రక్త పరీక్ష చేసి మీరు ట్యాబ్లెట్ ఎంత పవర్ వేసుకోవాలి, ఎంత వేసుకోవాలి, అసలు వేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా అనేది మన డాక్టర్లు మనకు తెలియజేస్తారు. దాన్ని బట్టి ఈ ట్యాబ్లెట్లలో మార్పులు చేర్పులు చేయాలనే విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ డైట్ చేస్తే, ఈ విధంగా డైట్ చేసిన తర్వాత షుగర్ లెవెల్స్ అనేది చాలా వరకు తగ్గుతుంటాయి. ఇప్పుడు పైనుంచి ట్యాబ్లెట్లు వేస్తే హైపోగ్లైసిమియా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ట్యాబ్లెట్లు డోసు తగ్గించుకోవాల్సి ఉంటుంది. అది కూడా వైద్యుల సూచనలచే మాత్రం, వైద్యులు ఇచ్చే సూచనల అనుసరించి మాత్రమే డోసు తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే రెండోది ఏంటంటే మెంటల్ హెల్త్ అనేది మనం కరెక్ట్ చేసుకోవాలి. మెంటల్ హెల్త్ అంటే మానసికంగా బాగా ఆలోచించకుండా ఉండటం, సమయానికి రాత్రిపూట ఖచ్చితంగా 9 గంటల నుంచి ఉదయం 6 గంటల దాకా నిద్రపోయే ఏర్పాటు లాంటివి చేసుకోవాలి. మరి ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళ చేతిలో ఆండ్రాయిడ్ మొబైల్ ఉంటుంది. ఈ ఆండ్రాయిడ్ మొబైల్ ఆన్ చేసుకొని అలా నిద్రపోకుండా మరి రీల్స్ చూసుకుంటూ టైం వేస్ట్ చేయటం వల్ల ఉపయోగం లేదు. దీనివల్ల మరి ఇంకా మనకు ప్రమాదాలు ఏర్పడుతుంది, ఈ రేడియేషన్ కూడా గురి అవుతుంది అన్నమాట. సో మనం సర్కేడియం రిథమ్ పాటించాలి. సూర్య భగవానుడు ఉదయించిన కాడ నుంచి మొదలుపెట్టి సూర్య భగవానుడు అస్తమించేది వరకు మనం మన కార్యక్రమాలు, మనం తినే ఆహారాలు ఇవన్నీ చూసుకొని ఎప్పుడైతే మనకి నిద్ర సమయం వస్తుందో రాత్రి 8-9 గంటల కల్లా మనం పడుకున్నటువంటి ప్రాంతంలో లైట్లు లేకుండా, అంటే కరెంట్ లైట్లు ఎలాగ ఉంటాయి కాబట్టి, ఎలక్ట్రిసిటీ ఉంటుంది కాబట్టి లైట్లన్నీ వెలుగుతుంటాయి కాబట్టి వాటన్నిటిని కూడా స్విచ్ ఆఫ్ చేసుకొని రాత్రి 9 గంటలకు చక్కగా నిద్రపోయి ఉదయం 6 గంటలు 5 గంటల వరకు కనీసం ఒక 8 గంటలు నిద్రపోతే మన డయాబెటీస్ అనేది చాలా ఈజీగా కంట్రోల్లోకి వస్తుంది. దీంతోపాటు ఒకళ్ళ ఇల్లు సింగిల్గా భూమి మీద ఎక్కడా ఉండదు, అంటే మనం అసలు భూమిని తాకే అవకాశం కూడా ఎక్కడా లేదు. అప్స్టేర్ల మీద అప్స్టేర్లు, బిల్డింగ్ల మీద బిల్డింగ్లు, అక్కడ మనం ఉంటున్నాం చాలామంది. ఉండటం వల్ల మనం ఈ భూమితోటి అంటే భూమాత యొక్క శక్తి అంటే మనకు అందకపోవటం, అంటే ఉదాహరణకి మనకి చెప్పులు లేకుండా మనం భూమి మీద కూర్చున్నాం, నిలబడ్డాం అనుకోండి, భూమిలో నుంచి మనకి ఎలక్ట్రాన్స్ ప్రవహించి మన బాడీలో ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే అది తగ్గే అవకాశం ఉంటుంది అనమాట. సో దానికి సంబంధించినటువంటి జీరో వోల్ట్ థెరపీ అనేది ఒక ప్రోగ్రామ్ ఉంది. మీకు ఎవరైనా సరే ఆ జీరో వోల్ట్స్ థెరపీ కావాలి అని అంటే కింద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, నన్ను అడిగినా నేను చెప్తాను. లేదా అంటే వీడియో కావాలన్నా కానీ వీడియోస్ కూడా చాలా ఉంటాయి. దాని ప్రకారంగా జీరో వోల్ట్స్ థెరపీ అనేది కూడా మనం చేసుకోవాలి. చేసుకుంటేనే మనలో అంటే డయాబెటీస్ అనేది మీకు ఒక సంవత్సరం కింద 6 నెలల క్రితం రావచ్చు. మీకు తెలిసి 6 నెలల క్రితం మీకు డయాబెటీస్ వచ్చిందని చెప్పుకుంటారు. కానీ గత 10-15 సంవత్సరాల నుంచి ఈ మధుమేహ వ్యాధి మన బాడీలో డెవలప్ అయిన తర్వాత మాత్రమే మనకి డయాబెటీస్ అనేది ఉంది అనేది తెలియడానికి కనీసం 10-15 సంవత్సరాలు పడుతుంది. ఈ లోపల మనకున్నటువంటి ఆర్గాన్స్ అన్నీ కూడా కొంచెం కొంచెంగా దెబ్బతిని ఉంటాయి. కాబట్టి మరలా మనం ఈ 0 వోల్ట్స్ థెరపీ చేస్తూ, అదేవిధంగా ఈ DH diet 45 days అనే డైట్ షీట్ ఉంటుంది, దాని ప్రకారంగా ఆహారం తీసుకుంటే డయాబెటీస్ అనేది చాలా ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. అంటే టైప్ 2 డయాబెటీస్ మాత్రమే మనం ఇప్పుడు చెప్పేది, టైప్ 2 డయాబెటీస్ రివర్సల్ ప్రోగ్రామ్ మాత్రమే చెప్తున్నాం. దీనికి ఎవరు ఎటువంటి రుసుం చెల్లించుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఆదివాసీ గ్రామంలో ఒక చిన్న ఆశ్రమం ఏర్పాటు చేయబోతున్నాం. అక్కడ ప్రతి ఆదివారం ఈ జీవనశైలి వ్యాధులతో బాధపడుతున్న వారందరికీ కూడా ఉచిత వనమూలిక వైద్యంతో పాటు అందరికీ కూడా అవగాహన కల్పించే ఒక కార్యక్రమం కూడా తీసుకున్నాం. ఈ మధుమేహ వ్యాధి వచ్చే లక్షణాలు ఉన్నవారు, మధుమేహ వ్యాధి టైప్ 2 డయాబెటీస్ వచ్చిన వారు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఇక్కడ మా ఆశ్రమంలో అవగాహన పొందవచ్చు. నెక్స్ట్ వచ్చే వీడియోలలో కూడా ఆ డేట్ మేము అనౌన్స్ చేస్తాం. దీని ప్రకారంగా డయాబెటీస్ అనేది మనం తగ్గించుకోవచ్చు. ఒక్క డయాబెటీసే కాకుండా ఇప్పుడు ఫ్యాటీ లివర్ కానివ్వండి, PCOD problems కానివ్వండి, థైరాయిడ్ కానివ్వండి, లేకపోతే ఇక రకరకాల జీవనశైలి వ్యాధులు, అధిక ఆహారం తీసుకోవటం వలన వచ్చినటువంటి అనేక జీవనశైలి వ్యాధులన్నిటికీ కూడా చరమగీతం పాడటానికి మా ఆశ్రమాన్ని ప్రారంభిస్తున్నాం. అక్కడ ప్రతి ఆదివారం కూడా ఉచితంగా అన్ని సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వనమూలిక వైద్యం కూడా ఆదివారం రోజు అన్ని జీవనశైలి వ్యాధులకు అందుబాటులోకి తీసుకొని రావడం జరుగుతుందన్నమాట. ఈ టైప్ 2 డయాబెటీస్ తగ్గాలనుకుంటే 45 రోజుల పాటు DH diet plan అనేది తప్పనిసరిగా మెయింటైన్ చేయాల్సిందే.
డైట్ మెయింటెనెన్స్ చేయాలి.
DH diet ప్లాన్లో మీకు అన్ని విషయాలు అందులో ఉంటాయి. DH diet 45 డేస్లో మీకు అన్ని ప్లాన్స్ ఉంటాయి. ఆ డైట్ షీట్ మొత్తం మేము మీకు కావాలంటే డైట్ షీట్ పంపిస్తాం. ఆ డైట్ షీట్ని కనుక మీరు ఫాలో చేసుకుంటే టైప్ 2 డయాబెటీస్తో బాధపడేవారు కానీ ఫ్రీ డయాబెటీస్లో ఉన్నవాళ్ళు కూడా చాలా ఈజీగా మళ్ళీ వాళ్ళ యొక్క డయాబెటీస్ని రివర్సిబుల్ చేసుకోవచ్చు. ఇది పెద్ద జబ్బేం కాదు. సో మనం జీవనశైలిలో మార్పులు తీసుకురావటం, ఆహారంలో మార్పులు తీసుకుని రావటం, ఇవన్నీ చేయటం వల్ల టైప్ 2 డయాబెటీస్ని చాలా ఈజీగా రివర్స్ చేసుకోవచ్చు.